పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు డబ్బు కోసం పనిచేస్తారు, కానీ ధనవంతులు డబ్బుతో పనిచేయిస్తారు. మన అవసరాల కోసమో, బాధ్యతలు మీద పడో, భయంతోనో జాబులో జీతం కోసం జాయిన్ అవుతాం. అది ఇష్టం లేక అందులోంచి బయటికి రాలేక జీవితాన్ని అక్కడే ఆపేస్తాం. అయినా చిన్నప్పటి నుంచి మంచిగా చదువు, మంచి మార్కులు తెచ్చుకో, మంచి ఉద్యోగం వస్తుంది అని నేర్పుతారే తప్ప పది మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి వెళ్ళాలని ఎందుకు నేర్పించరు? కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ అవసరాల కోసం నువ్వు పనిచేస్తే ఉద్యోగస్తుడి అవుతావు. ఎదుటివారి అవసరాలు తీరుస్తూ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలిగితే నువ్వు ఒక వ్యాపారస్తుడు అవుతావు. నువ్వే పనైనా చేయి, నువ్వు చేసిన పనికి డబ్బు రావాలి తప్ప డబ్బు కోసం నువ్వు ఏ పని చేయకూడదు. బడిలో నేర్పని పాఠాలు, జీవితం నేర్పించే పాఠాలు, ఇలాంటి ఎన్నో వీడియోలు ఈ ఛానల్లో ఇక్కడి నుంచి వస్తాయి.